మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సువర్తమానం ఏమిటంటే, భూలోకంలో ఉన్న ప్రతి మానవుడు పాపంతో నిండి ఉన్నాడు. పాపంలోనే పుడుతూ, పాపంలోనే జీవిస్తూ, పాపంలోనే చనిపోతున్నారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, పాపం వల్ల వచ్చు జీతం మరణం. ప్రతి మనిషి పాపం చేసి నరకానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు మన పాపముల కొరకై తన రక్తాన్ని చిందించి ఈ లోకంలో బలియాగమయ్యాడు. ఆయన శిలువపై మరణించాడు. నువ్వు నేను చేసిన ప్రతి పాపాన్ని బట్టి ఆయన మరణించాడు. ఆయన మహాదేవుడు, గొప్ప దేవుడు. పరలోకం విడిచి పాపులమైన మన కొరకి భూలోకానికి వచ్చి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఆయన రక్తాన్ని మనకు పణంగా పెట్టాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్న నీవు ఎవరైనా సరే ఆయన నీ కొరకు మరణించాడు. ఈ సువార్తను నీకు చెప్పమని ఆయన మాతో చెప్పి పంపి ఉన్నాడు. సర్వలోకమునికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించడని దేవుడు మాతో చెప్పి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టిన ప్రతి మాటని దేవుడు అనేకులకు ప్రకటించమని మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి కొరకు దేవుడు తన ప్రాణం పెట్టాడు. కాబట్టి నీ ప్రతి పాపమును శాపమును దేవుడు తీసేయగలుగుతాడు. ఆయన దగ్గరకు నువ్వు వచ్చి పశ్చాత్తాపడి నీ పాపాలు ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. ఆయన రక్తంతో ప్రతి పాపాన్ని కడిగి వేస్తాడు. ఆయన యొద్దకు రండి, ఆయన నమ్మండి. లోక పాపాలు మోసుకొని వెళ్ళే దేవుని గొర్రెపిల్ల ఆయన క్రీస్తు యేసు ప్రభు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరివైనా సరే యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, మీ ప్రతి సమస్యని నేను తీరుస్తానని చెప్తున్నాడు. మీ సమస్తమైన భారాన్ని నేను తొలగిస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. భూలోకంలో ఉన్న సమస్త జనులారా, సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారం నాపై వేయండి, మీ ప్రతి భారాన్ని నేను తీసివేస్తాను, మీ సమస్యలు నేను తొలగిస్తాను, మీ ప్రతి పాపానికి నేను రక్తం కార్చి ఉన్నాను. మీరు నా రక్తంలో కడగబడితే పరలోకానికి మీరు అర్హులవుతారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గ్రహించండి, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, ఆయన యొద్దకు రమ్మంటున్నాడు. యేసు ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు. ఆయన మందిరానికి నిన్ను రమ్మంటున్నాడు. నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా సరే, ఎలాంటి బాధల్లో ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బందులతో ఉన్నా సరే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ సమస్తమైన భారము, ఆయనపై వేయమని చెబుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ భారము, నీ బాధ్యతలు దేవుని చేతికి అప్పచెప్పు. అప్పుడు దేవుడు నీ ప్రతి భారాన్ని, నీ ప్రతి సమస్యను తొలగిస్తాడు. నీ అప్పుల సమస్యన, నీ అనారోగ్య సమస్యన, కుటుంబ సమస్యన, ఏ విధము సమస్య అయినా సరే దేవుడు తొలగిస్తానని మాట ఇస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే ఆయన యొద్దకు రండి. ఆయనే రక్షకుడని ఒప్పుకొనండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి. మీరందరూ రక్షింపబడతారు. యేసు నిన్ను పిలుస్తున్నాడు. ఈ సువర్తమానము నీకు తెలియచేయమని మా ద్వారా మీకు ప్రకటిస్తున్నారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని. ఎలాంటి నువ్వు సమస్యల్లో ఉన్నా సరే దేవుడు నీకు ఆదరణ, నీకు శాంతిని, సమాధానాన్ని కలుగజేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నీతోనే మాట్లాడుతున్నాడు. నీ సమస్యను ఆయన తొలగిస్తాడు. ఆయన యొద్దకు రండి, ఆయన యొద్దకు రండి. ఆయన మీ భారాన్ని, మీ సమస్త భారాన్ని తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తంతో కడిగి మిమ్మల్ని శుద్ధులుగా చేస్తాడు, మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాడు. మీ ప్రతి పాపాన్ని ఆయన క్షమిస్తాడు. ఆయన యొద్దకొచ్చి మీ ప్రతి పాపాన్ని మీరు ఒప్పుకున్నప్పుడు ప్రతి పాపాన్ని ఆయన క్షమించి ఆయన రక్తంతో కడిగి మిమ్మల్ని శుద్ధులుగా చేస్తాడు. యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన యందు విశ్వాసముంచి మీరు రండి, మీరందరూ రక్షింపబడుదురు. ఆమేన్.